ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న పేద మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులకు కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాలు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఇరవై వేల సైకిళ్లను పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా బుధవారం vemulawada ప్రభుత్వ జూనియర్ కాలేజీలో దాదాపు మూడు వందల యాభై సైకిళ్లను పంపిణీ చేస్తున్నట్లు జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ పాల్గొంటారని తెలిపారు. సైకిళ్లు పంపిణీ చేసే vemulawada ప్రభుత్వ కళాశాల మైదానాన్ని బీజేపీ నాయకులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రేగుల మల్లికార్జున్, సంటి మహేష్, బండా మల్లేశం, బిల్లా కృష్ణహరి, శ్రీకాంత్, శేఖర్, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో అతిపెద్ద నాయకుడు అంటే ప్రజా నాయకుడు నరేంద్ర మోడీ గారు. మరి భారత ప్రధానమంత్రిగా అయిన తర్వాత ప్రపంచ దేశాల వరకు ఎంతో ఖ్యాతి గడిస్తూ ఉంది ఇండియా. మరి వారి జన్మదినం సందర్భంగా గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఏదైతున్నదో ప్రభుత్వ బళ్ళ చదివే స్కూల్ పిల్లలకు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా దాదాపు ఒక ఇరవై వేల మంది ఈ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో వారు ఉచితంగా సైకిల్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు, మోడీ గిఫ్ట్ అని. మరి దాంట్లో భాగంగా ఈ అసెంబ్లీలో రేపు పది గంటలకు ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఈ నియోజకవర్గంలో దాదాపు ఒక పదహారు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు. మరి రేపు ఒక మూడు వందల యాభై మందికి లాంఛనంగా కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. మిగతా స్కూల్ వీళ్ళందరికీ కూడా అక్కడికక్కడే స్కూల్కి పంపే పరిస్థితి ఉన్నది. కనుక ఓ రకంగా పేద పిల్లలకు ఒక కళ సైకిల్, తర్వాత పెరిగిన తర్వాత స్కూటరు స్కూటీకో పోతారు కావచ్చు, కానీ ఆ కళ నెరవేరే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు వారు. మరి దాంట్లో భాగంగా రేపు వచ్చే కార్యక్రమానికి కూడా మనం అందరం కూడా హాజరు కావాలి. నిజంగా కూడా భారతీయ జనతా పార్టీ ఏనాడు కూడా రాజకీయం కోసం, అధికారం కోసం ప్రయత్నం చేయలేదు. అధికారం కోసం కాకుండా ఈ దేశ అభివృద్ధి కోసం, సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. కనుక రేపటి కార్యక్రమంలో అందరూ కూడా మనం అందరం కూడా పాల్గొనడానికి కోరుతూ ఉన్నాం. భారత్ మాతాకి జై.